శారీ మొత్తం ఇక్కడ చూడొచ్చు, ఇదంతా ఎలక్ట్రిక్ జరీ లాంటిలోనే డిజైన్ కనిపిస్తుంది.
కొత్త వచ్చింది, ఇది కొత్త ఉంది,
అవును, శారీలో అంతా చూసుకున్నట్టయితే మీకు సిల్వర్ తో పాటు గోల్డెన్ జరీ బుట్టా కూడా వస్తుంది.
కొత్త కలర్ మ్యాచింగ్, కొత్త డిజైన్, డిఫరెంట్ గా వెరైటీ ఓన్లీ.
విస్కోస్ జార్జెట్ అండి, మీకు చిన్న చిన్న బుటాస్ తో పాటు మధ్యలో అక్కడక్కడ ఫ్లవర్ వీవింగ్ బుట్టా వచ్చింది.
కొత్త కలెక్షన్, కొత్త వెరైటీ.
కింద బోర్డర్ లో చూసుకుంటే మొత్తం చెక్స్ వచ్చింది, చెక్స్ మీద మీకు బుట్టా వచ్చింది అనమాట.
ఈ టైప్ ఫ్యాన్సీ క్వాలిటీ చాలా బాగుంది, క్లాత్ చాలా బాగుంది.
ప్యూర్ ఐటమ్ అండి ఇదైతే మాకు శారీ మొత్తం.
ఈ టైప్ చూడండి, స్మూత్ క్వాలిటీ ఉంది, క్వాలిటీ చాలా బాగుంది, స్మూత్ క్లాత్ ఉంది, మెత్తటి క్వాలిటీ చాలా బాగుంది. ఈ టైప్ సారీస్ కూడా చూసుకోవచ్చు. ఆల్ ఓవర్ మీరు సారీస్ కూడా చూడండి, లైట్ వెయిట్ క్లాత్ పైన ఉంది, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఇట్లాంటి సారీస్ చూడండి.
ఓకే, శారీ అయితే అసలు ఎంత లైట్ వెయిట్, చాలా అంటే చాలా సాఫ్ట్ ఉందండి.
రే
సరే, పైన మిడిల్ వరకు కూడా చిన్న చిన్న బుటీస్ ఉంది.
ఈ డిజైన్
శారీ కూడా టూ సైడ్స్ చిన్న బోర్డర్స్ అండి.
ఫుల్ షైనింగ్ కొడుతుంది చూడండి, డిఫరెంట్ గా షైనింగ్ సారీస్ ఉంది.
అవును. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు నేనైతే వచ్చేసాను మన హైదరాబాద్ మదీనాలోనే బిగ్గెస్ట్ స్టోర్ అయిన రాజ్యలక్ష్మి టెక్స్టైల్స్ ప్రైవేట్ లిమిటెడ్ దగ్గరికి. సో ఈసారి మనకి దసరాకైతే అన్ని కొత్త రకాలు వచ్చేసాయండి. మంచిగా డైలీ వేర్ నుంచి ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే సూపర్ కలెక్షన్స్ వచ్చేసాయి. ఎందుకంటే ఈ దసరాకి ఫ్యాన్సీ అనేవి ఎక్కువ సేల్ అవుతాయి. చాలా మంది ఇంట్లో వాళ్ళు కూడా తీసుకెళ్లి మంచిగా సేల్ చేసుకుంటారు, మంచి ప్రాఫిట్స్ అండి. సో కొత్తగా బిజినెస్ మీకు స్టార్ట్ చేయాలన్న ఆలోచన ఈ సీజన్ టైంలో అయితే స్టార్ట్ చేస్తే మీకు మంచి గ్రోత్ కూడా అవుతుంది. ఎందుకంటే చాలా మంది పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్, పెద్ద పెద్ద షాప్స్కి వెళ్ళి మంచి కలెక్షన్స్ పర్చేస్ చేస్తారు కాబట్టి మీరు చాలా తక్కువ మార్జిన్ అండి. మీకు 1000 అబౌవ్ ఉన్న ఐటమ్స్ అయితే 500 రూపీస్ మార్జిన్ పెట్టుకొని సేల్ చేయొచ్చు. అదే 1000 బిలో ఐటమ్స్ అయితే కనుక మీకు 200 to 300 rupees margin పెట్టుకొని సేల్ చేసినట్టయితే మంచిగా సేల్స్ కూడా అవుతాయి అండ్ అలాగే మీ బిజినెస్ కూడా గ్రోత్ అవుతుంది. మరి ఇలాంటి వెరైటీస్ అన్ని కావాలి అనుకుంటే కనుక మీకు రాజలక్ష్మి టెక్స్టైల్స్ లో ఫుల్ స్టాక్ అయితే వచ్చేసిందండి. చూడొచ్చు, ఇదంతా ఒక్క సెక్షన్ లో స్టాక్ మాత్రమే. ఇట్లాంటి మనకి 5 ఫ్లోర్స్ ఉంటాయి. డైలీ వేర్ నుంచి బెనారస్ ఎక్స్క్లూజివ్ క్యాటలాగ్స్ ఐటమ్స్ కానీ, సింథటిక్ items, Pure పట్టు శారీస్ మ్యాచింగ్స్ అన్నీ ఒకటే దగ్గర ఉంటాయి.
సింథటిక్ అన్ని ఐటమ్ దొరుకుతుంది, all item.
ఇంతే కాదండి, మీకు కిడ్స్ వేర్ కావాలి అనుకున్న ఇంకొక బ్రాంచ్లో అవైలబుల్ ఉంటుంది. రెడీమేడ్స్, హోజరీ కలెక్షన్ కంప్లీట్గా 3 బ్రాంచెస్లో మీరు ఒకటే షాప్లో పర్చేస్ చేసుకోవచ్చు. మీరు షాప్కి రాలేకపోతున్నాం అనుకున్నప్పుడు ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ అనేది కూడా మనం అయితే కల్పిస్తున్నాము. సో వీడియో కాల్ ద్వారా కూడా ఐటమ్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. సింగిల్స్ అనేవి మాత్రం అవైలబుల్ ఉంటుందండి. ఏదైనా కూడా సెట్ వైజ్ ఐటమ్స్ ఉంటుంది, జిఎస్టీ కూడా ఏం లేదు. మరి అడ్రస్ డీటెయిల్స్ అని కూడా కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేసినాను. మనకి మదీనాలో అయితే లొకేట్ అయి ఉంటుంది Rajalakshmi textiles India private limited. So ఈ రోజు వీడియోలో మంచి కలెక్షన్స్ ఏం చూపిస్తున్నారు అన్ననైతే అడిగి తెలుసు.
టోటల్ ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తాను మేడం. దసరా స్టార్ట్ అయిపోతుంది, మన దగ్గర కొత్త రకాలు చాలా వచ్చినాయి, వీడియోలో అయితే చూపిస్తాను. న్యూ న్యూ కలెక్షన్, కొత్త కలెక్షన్ చాలా ఉంది మన దగ్గర.
ఓకే,
అన్ని షాప్ల వాళ్ళు, ఇంటిలో అమ్ముతా వాళ్ళు, వాళ్ళ కస్టమర్ ఉన్నారుగా, దీని గురించి వాళ్ళు అడ్వాన్స్ పర్చేసింగ్ చేస్తారు.
సేల్ చేస్తూ. అవును,
20 డేస్ ముందే, 15 డేస్ ముందే, 1 మంత్ ముందే పర్చేస్ చేస్తారు. మా దగ్గర దసరా స్టాక్ కూడా వచ్చింది, అవైలబుల్ ఉంది. మీరు ఒకసారి షాప్లో అయితే విజిట్ చేయండి. మన వీడియో కొంచెం పెడుతున్నాం, డైలీ మన దగ్గర స్టాక్ వస్తుంది. లేట్ చేయకుండా మన వీడియోలో చూపిస్తాను వెరైటీ చూడండి చూడండి.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ ఐటమ్ అండి, మంచిగా red with green traditional colour exclusive Banaras item అన్నమాట.
అవును, సింగిల్ కలర్, ఇది సింగిల్ కలర్ ఇప్పుడు చాలా బాగుంది, రన్నింగ్లో ఉంది మేడం.
సింగిల్. ఓకే,
దీనిలో ఆరెంజ్ కలర్, రెడ్ కలర్. దీనిలో మేడం మన దగ్గర రెడ్ అండ్ ఆరెంజ్ 300 స్టార్టింగ్ ఉంది, 300 స్టార్టింగ్ 1000 రూపాయల వరకు ఉంది.
వచ్చి okay
Special red orange colour కావాలని ఈ టైప్ కలర్ మ్యాచింగ్ కావాలా, కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాం. ఈ టైప్ సారీస్ పూర్తిగా మనం ఓపెన్ చేస్తాం చూడండి, అట్లా సారీస్ కనిపిస్తుంది.
ఓకే, ఫస్ట్ అయితే పళ్ళు అండి. శారీ మొత్తం ఇక్కడ చూడొచ్చు, ఇదంతా ఎలక్ట్రిక్ జరీ లాంటిలోనే డిజైన్ కనిపిస్తుంది.
కొత్త వచ్చింది, ఇది కొత్త ఉంది.
అవును,
ఈ లెటర్ జరిగిన ఇంకా ఓల్డ్ అయింది. ఇది బార్డర్ కూడా డిఫరెంట్గా ఉంది, ఫ్యాన్సీ టైప్ వెరైటీస్ ఉంది.
ఈ టైప్ అంతా వస్తుందండి డిజైన్ మొత్తం కూడా శారీకి.
ఆల్ ఓవర్ సారీస్, బ్లౌజ్ కూడా ఆపోజిట్ కాంట్రాస్ట్ గా ఉంది, చాలా బాగుంది ఐటమ్ అయితే. ఈ టైప్ సారీస్ పూర్తిగా చూడండి, చాలా బాగుంది. స్పెషల్ రెడ్ కలర్, ఈ స్పెషల్ రెడ్ కలర్ ఉంది, రెడ్ అండ్ ఆరెంజ్ colour.
ఓకే,
దీనికి ఈ టైప్ చూడండి, స్పెషల్ రెడ్ కలర్ ఉంది చూడండి, చాలా బాగుంది ఐటమ్ అయితే. ఇదే స్పెషల్ ఇంకా ఆరెంజ్ కావాలని ఆరెంజ్ కూడా అట్లా వెరైటీ దొరుకుతుంది. వన్ పీస్ రేట్ 695 రూపాయలు, ఒక చిల్లర రేట్ 695 రూపీస్.
695 రూపీస్, అది కూడా pure Banaras item. So next item
ఇది ఒక్క ఐటమ్ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది, ఫ్యాన్సీ టైప్. టోటల్ మనం ఈ స్పెషల్ దసరా గురించి వెరైటీ చూపిస్తున్నాం. దసరా వచ్చిన స్టాక్ మన దగ్గర చూడండి, స్టాక్ డైలీ మా దగ్గర అప్డేట్ ఉంది. డైలీ మన దగ్గర స్టాక్ కొత్త కొత్త కలెక్షన్ వస్తుంది ఉంది, డైలీ న్యూ వెరైటీస్ వస్తుంది.
and పళ్ళు చూసారా, మీకు రిచ్ పళ్ళు అండి, మొత్తం మ్యాంగో డిజైన్ వస్తుంది.
ఒకసారి చూడండి, చాలా బాగుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు.
శారీలో అంతా చూసుకున్నట్టయితే మీకు సిల్వర్తో పాటు గోల్డెన్ జరీ బుట్టా కూడా వస్తుంది. అండ్ మనకి టూ సైడ్స్ కూడా ఈక్వల్ బోర్డర్స్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా మీకు బుటీస్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్.
ఈ టైప్ సారీస్ ఆల్ ఓవర్ చూసుకోవచ్చు, చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ ఉంది, 4 to 5 colour matching ఉంది. ఇది కూడా సెట్ why తీసుకోవాలా.
Okay,
one పీస్కి రేట్ పడుతుంది మనకి 1095 one piece rate, 95 one piece rate.
only 1095 So next అండి, మంచి పేస్టల్ షేడ్స్లో కూడా పట్టు ఐటమ్ అడుగుతారు కదా.
లైట్ వెయిట్ చాలా బాగుంది.
ఓకే,
ఇది కూడా లైట్ వెయిట్ సారీస్ ఉంది. ఈ టైప్ పూర్తిగా మీరు సారీస్ కూడా చూడండి, బిగ్ బార్డర్ ఉంది, చాలా బాగుంది. All over brocade, full brocade saris ఉంది. ఆల్ ఓవర్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా దీనికి ఉంది. ఈ టైప్ సారీస్ పూర్తిగా మీరు చూడండి.
అసలు ఎంత లైట్ వెయిట్ ఉంటేనండి శారీ అంత లైట్ వెయిట్ ఉంది.
ఇది చూడండి పళ్ళు బ్లౌజ్ చూడండి, ఇది కూడా బ్లౌజ్ కూడా చాలా బాగుంది. బ్రొకెట్ ఇచ్చినారు, all over full brocade blouse ఇచ్చినారు. రేస్ పళ్ళు, టోటల్ రేస్ పళ్ళు సారీస్ ఆల్ ఓవర్ మీరు చూడండి.
ఓకే
కొత్త కలర్ మ్యాచింగ్, కొత్త డిజైన్, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడాలా, colour matching 5 to 6 colour matching ఉంది. ఇది కూడా అట్లాంటి సెట్ why తీసుకోవాలా. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి 695 మేడం,
ఓకే అన్న, 695 రూపీస్లో ఎంత బాగుందో కలర్ మ్యాచింగ్.
ఓన్లీ 695.
చక్క శారీ కూడా ఆల్ ఓవర్ డిజైన్తో పాటు మీకు లైట్ వెయిట్ వచ్చేసింది.
ఇంకా డిజైన్ ఇంకా కలర్ మ్యాచింగ్ కూడా చాలా ఉంది దీనిలో. ఇది ఒక ఐటమ్ చూడండి, చాలా బాగుంది. ఫ్యాన్సీ టైప్ లో వెరైటీస్ ఉంది. Pure georgette cloth. ఈ టైప్ లో ఇప్పుడు క్లాత్ చాలా బాగుంది, రన్నింగ్ ఉంది. స్మూత్ క్వాలిటీ మేడం, చాలా స్మూత్ క్లాత్ ఉంది. రేస్ పళ్ళు ఉంది, లైట్ వెయిట్ క్వాలిటీ. ఈ టైప్ చూడండి, ప్యూర్ జార్జెట్ క్లాత్ ఉంది.
ఓకే,
ఈ టైప్ చూడండి, పళ్ళు కూడా చాలా బాగుంది. ఈ టైప్ సారీస్ ఆల్ ఓవర్ మీరు చూడండి, డిఫరెంట్ గా కొత్త కలెక్షన్, కొత్త వెరైటీస్ ఉంది.
రేట్ ₹825 ఓన్లీ.
విస్కోస్ జార్జెట్ అండి. మీకు చిన్న చిన్న బుటాస్తో పాటు మధ్యలో అక్కడక్కడ ఫ్లవర్ వీవింగ్ బుటా వచ్చింది. మీకు ఇంత రీజనబుల్ ప్రైస్లో అయితే ఎక్కడ రావు శారీస్. బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఇచ్చేసారు.
చాలా బాగుంది.
అండ్ శారీ మీకు ఇక్కడ క్వాలిటీ చూసుకున్నారు కదా ఎంత బాగుందో. ఇందులో colour combinations కూడా చూడొచ్చు.
4 to 5 colour matching, ఇంకా కలర్ మ్యాచింగ్, ఇంకా డిజైన్ కూడా చాలా ఉంది మేడం. మన జస్ట్ మన వీడియో గురించి ఒక 4 to 5 colour matching చూపిస్తాను. ఇంకా డిజైన్, ఇంకా మోడల్ కూడా చాలా ఉంది దీంట్లో, different different.
So next item కూడా చూసుకుంటే జస్ట్ ఇప్పుడే వచ్చిందండి. పార్సిల్ అయితే అన్న ఓపెన్ చేసి తీస్తున్నారు.
చాలా బాగుంది మేడం. ఫ్యాన్సీ ఐటమ్ చాలా బాగుంది. డిఫరెంట్గా వెరైటీస్ ఉంది.
అవును, కింద బోర్డర్ లో చూసుకుంటే మొత్తం చెక్స్ వచ్చింది.
ఈ టైప్ సారీ చూడండి, కొత్త కలెక్షన్, కొత్త వెరైటీ.
చెక్స్ మీద మీకు బుట్టా వచ్చింది అనమాట.
రేట్ ₹950 ఓన్లీ, ఓన్లీ 950 రూపీస్.
950 రూపీస్ అండి బెనారస్ ఐటమ్స్.
చాలా బాగుంది. ఈ టైప్ సారీస్ చూడండి ఆల్ ఓవర్. ఈ టైప్ బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ ఉంది. అట్లా పళ్ళు కూడా ఉంది.
ఓకే, 1 మీటర్.
సారీస్ ఇది టోటల్ ఆల్ ఓవర్ సారీస్ కూడా చూసుకోవచ్చు. చాలా బాగుంది ఐటమ్ అయితే, డిఫరెంట్ కలెక్షన్.
అవును, మంచి కలర్ కాంబినేషన్ కూడా హైలైట్ ఉంది. బ్లూ విత్ చక్కగా రెడ్ కలర్ కాంబినేషన్ తో. ఇందులో కలర్ మ్యాచింగ్
కలర్ మ్యాచింగ్ చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఇది మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ సింగిల్ అయితే రాదు. వన్ పీస్ రేట్ ₹950. ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. క్వాలిటీ చాలా బాగుంది. ఇది కూడా రామ్ మ్యాంగో ఐటమ్ ఉంది. చాలా మంచి వెరైటీస్ ఉంది. ఇట్లాంటి క్వాలిటీ చూడండి. ఈ టైప్ ఫ్యాన్సీ క్వాలిటీ చాలా బాగుంది. క్లాత్ చాలా బాగుంది.
ప్యూర్ ఐటమ్ అండి ఇదైతే మాకు.
ఈ టైప్ చూడండి, స్మూత్ క్వాలిటీ ఉంది. చాలా మెత్తటి క్వాలిటీ, ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది డిఫరెంట్ గా.
ఇదే ఐటమ్ మనం పెద్ద షోరూమ్కి వెళ్ళాం అనుకోండి, అక్కడ 5000 చెప్తారు. ఇక్కడ ఎంత అన్న ప్రైస్?
ఈజీగా ఈజీగా. ఇది మేడం మన దగ్గర 1800 ఓన్లీ, 18, ఓన్లీ 1800.
1800. అంతే. ఎంత డిఫరెన్స్ చూసారా మీరు?
చాలా బాగుంది.
అంత మార్జిన్ వద్దండి, జస్ట్ 500 రూపీస్ మార్జిన్ పెట్టుకోండి.
అవునవును, మన దగ్గర కస్టమర్ రిపీట్ రావాలి అంతేలే.
రిపీట్ రావాలి అంటే చూడొచ్చు బ్లౌజ్.
ఒక్కసారి లాభం వద్దులే, కొన్ని కొన్ని లాభాలు తీసుకోవాలా, కస్టమర్ రిపీట్ రావాలా. క్వాలిటీ చాలా బాగుంది.
అంటే వాళ్ళు కూడా ఏంటంటే ఒక్కసారి కొనే బదులు 2-3 సారీలు కొంటారు
అట్లా తీసుకోపోవాలా, ఇంకా 4 మంది తీసుకోరావాలి మన షాప్లో.
అట్లా.
ఈ టైప్ సారీస్ కూడా చూడండి, చాలా బాగుంది. కలర్ మ్యాచింగ్ ఇంకా చాలా ఉంది. జస్ట్ మన వీడియో గురించి కొన్ని ఇంకా వెరైటీ చూపిస్తాను. One piece rate 1800 including GST rate.
So next item కూడా చూడొచ్చండి, మంచిగా మీనా అన్నమాట.
Meenakari చాలా బాగుంది. ఇది కూడా
Banaras viscose georgette with Meena వచ్చిందంటే ఇంకా అర్థం చేసుకోవచ్చు ఎంత హైలైట్ ఉంటుంది ఐటమ్. అది కూడా సెల్ఫ్ కాంబినేషన్స్.
చాలా బాగుంది, సూపర్ వెరైటీస్. ఈ టైప్ సారీస్ ఆల్ ఓవర్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది.
పళ్ళు కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారో శారీ మొత్తం.
ప్యూర్ జార్జెట్ క్లాత్, పళ్ళు కూడా డిఫరెంట్ డ్రెస్ పళ్ళు ఉంది. క్వాలిటీ చాలా బాగుంది, స్మూత్ క్లాత్ ఉంది, మెత్తటి క్వాలిటీ చాలా బాగుంది. ఈ టైప్ సారీస్ కూడా చూసుకొచ్చి ఆల్ ఓవర్ సారీ చూడండి, మొత్తం ఆల్ ఓవర్ సారీ చూడండి ఎండింగ్ వరకు. ఈ టైప్ బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వెరైటీస్ గా ఉంది చూడండి. బుట్టి ఆల్ ఓవర్ ఇచ్చినారు.
ఇట్లా.
దీనికి colour matching 5 to 6 colour matching ఉంది. ఇది కూడా మీకు కలర్ మ్యాచింగ్ చూపిస్తాను. రేట్ వన్ పీస్ కి రేట్ ఇంక్లూడింగ్ GST 1150 rupees, 10 rate including GST. ఇవి చూడండి colour matching 5 to 6 colour matching ఉంది. ఇది మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ అయితే రాదు.
ఓకే, ఇక లైట్ వెయిట్ పట్టు అండి.
ఈ టైప్ చార్జ్ చూడండి, డిఫరెంట్గా ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. One piece rate 510 madam, 510 only 510.
510.
Quality కూడా చాలా బాగుంది, మంచి వెరైటీస్ ఉంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ చూపిస్తాను. ఆల్ ఓవర్ మీరు శారీస్ కూడా చూడండి, లైట్ వెయిట్ క్లాత్ పైన ఉంది, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. ఇట్లాంటి శారీ చూడండి, పళ్ళు బ్లౌజ్ డిఫరెంట్ గా ఉంది, చాలా బాగుంది.
ఓకే, అండ్ బ్లౌజ్ కూడా ఇట్లా.
ఇది బ్లౌజ్ ఉంది సారీస్ కి. ఈ టైప్ సారీస్ ఆల్ ఓవర్ చూడాలి. ఇట్లా సారీస్ కూడా చూసుకోవచ్చు. క్వాలిటీ చాలా బాగుంది, స్మూత్ క్లాత్ ఉంది. One piece rate only 510 rupees. ఇది చూడండి colour matching, 5 to 6 colour matching. ఇది ఎట్లాంటి సెట్ అయితే తీసుకోవాలో.
సో నెక్స్ట్ అండి, పట్టు శారీ లాగా కనిపించే ప్యూర్ బెనారస్ ఐటమ్, అది కూడా లైట్ వెయిట్లో
క్వాలిటీ చాలా బాగుంది మేడం, స్మూత్ క్వాలిటీ ఉంది, చాలా బాగుంది స్మూత్ క్వాలిటీ. ఈ టైప్ క్వాలిటీ కూడా చూడండి, చాలా బెస్ట్ క్వాలిటీ ఉంది, సూపర్ వెరైటీస్ ఉంది.
చక్కగా మంచిగా.
1500 1600 ప్లస్ బయటకి రేట్ అమ్ముతారు.
అవును,
మనం రేట్ ఓన్లీ ₹850, 850.
అసలు ఎంత బాగుందో చూడండి.
చాలా బాగుంది చూడండి,
మంచిగా రిచ్ పళ్ళు, టూ సైడ్స్ కాంట్రాస్ట్ బోర్డర్స్ తో పాటు చిన్న జరీ బుట్ట, కలర్స్ కూడా అయితే హైలైట్ ఉన్నాయండి.
చాలా బాగుంది. డిఫరెంట్ వెరైటీస్ ఉంది, క్వాలిటీ కూడా చాలా.
బ్లౌజ్ చూడొచ్చు.
Contrast blouse 850, only one piece rate 850 పడుతుంది. Colour matching 4 to 5 colour matching ఉంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఎట్లాంటి సెట్ why తీసుకోవాలో, సింగిల్ సింగిల్ రాదు. వన్ పీస్ రేట్ ₹850. ఇదే ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది మేడం. రేట్ కూడా చాలా తక్కువ. ఈ టైప్ చూడండి, లైట్ వెయిట్ పట్టు టైప్ లో ఉంది. ఉప్పాడ స్టైల్, ఉప్పాడ స్టైల్ ఉంది.
ఉప్పాడ
మన ఉప్పాడ కాదు, ఉప్పాడ టైప్ వెరైటీస్ ఉంది.
సెమీ
సేమీ చాలా బాగుంది. రేట్ల బట్టి ఐటమ్ చాలా బాగుంది. ఈ టైప్ ఆల్ ఓవర్ సారీస్ కూడా చూసుకోవచ్చు. అట్లా పళ్ళు కనిపిస్తుంది.
పళ్ళులో మీకు టిష్యూ లాగా జరీ లైన్స్ ఇచ్చారు, contrast blouse.
ఇది blouse madam, contrast blouse.
Sari అయితే అసలు ఎంత లైట్ వెయిట్, చాలా అంటే చాలా సాఫ్టీ ఉందండి, చూడొచ్చు.
One piece rate madam only 470 rupees, only 470 rupees one piece rate including GST.
Only 470.
Design కూడా దీనిలో డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు.
అవును, చూసారా మీరు ఓపెన్ చేసిన శారీ ఒక డిజైన్ ఉంది, బోర్డర్ కానీ బుటాస్ కానీ. ఇందులో అన్ని కూడా బోర్డర్స్ బుటాస్ కూడా కంప్లీట్లీ చేంజ్ అయిపోతున్నాయి కలర్స్ తో పాటు.
ఓన్లీ 470 రూపీస్. చాలా బాగుంది ఐటమ్ అయితే. అట్లా మొత్తం సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఫుల్ బనారసి ఐటమ్ ఉంది, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఒకసారి కూడా మనం ఓపెన్ చేస్తున్న ఈ టైప్ సారీ చూడండి.
అచ్చా, చాలా డిఫరెంట్ వచ్చిందండి శారీ, ఓపెన్ చేస్తే తెలుస్తుంది లుక్ అయితే.
బిగ్ ఫ్లోర్ ఇచ్చినారు చూడండి, ఫ్లోర్ కూడా డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది.
చూసారా పైన మిడిల్ వరకు కూడా చిన్న చిన్న బుటీస్, కింద ఇక్కడ మనకి కుచ్చిళ్ళు వస్తాయి కదండి, ఈ కుచ్చిళ్ళ దగ్గర మాత్రం చిన్న ఫ్లవర్ కాకుండా చాలా పెద్ద ఫ్లవర్ ఇచ్చారు.
ఈ డిజైన్ చాలా హైలైట్ గా ఉంది.
బాగా హైలైట్ కూడా తెలుస్తుంది. ఈవెన్ ఒక్కసారి మీకు ఇట్లా పెట్టుకున్నా కూడా కుచ్చిళ్ళు చూడండి, చూడండి ఎంత హైలైట్ ఉన్నాయో శారీ మొత్తం కుచ్చిళ్ళు లాగా. చాలా బెస్ట్ ఉందండి, డిజైన్ కూడా ఫుల్ హైలైట్ ఉంది. అండ్ బ్లౌజ్ కూడా చూసుకుంటే కంప్లీట్ గా మీకు బెనారస్ బ్రొకెట్ బ్లౌజ్ వచ్చేసింది.
ఫుల్ బ్రోకెట్ కే ఈ డిజైన్ ఫుల్ ఆన్లైన్ లో రన్నింగ్ ఉంది madam. Particular design full online లో రన్నింగ్ ఉంది. అట్లాంటి డిజైన్ అయితే దీనికి కలర్ మ్యాచింగ్ కూడా 4 to 5 colour matching ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఈ టైప్ సారీ చూడండి, సారీస్ కూడా చాలా బెటర్ గా ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఇంక్లూడింగ్ GST ₹1825, 1825 one piece rate. చాలా better item.
okay, So next item చూసుకుంటే tissue Banaras,
Light weight tissue type quality చాలా బాగుంది. టిష్యూ టిష్యూ కాదు, స్మూత్ క్వాలిటీ చూడండి, స్మూత్ క్లాత్ ఉంది. టిష్యూ చాలా హార్డ్ వస్తుంది, అట్లా కట్టుకున్నాక చాలా మంచిగా కనిపించం. ఇది అయితే చాలా బాగుంది, స్మూత్ క్వాలిటీ ఉంది.
చాలా స్మూత్ అండి, హెవీ క్వాలిటీ.
ఇది చూడండి డ్రెస్ పళ్ళు
పళ్ళుకి టజల్స్ వచ్చేసింది. శారీ కూడా టూ సైడ్స్ చిన్న బోర్డర్స్ అండి.
ఫుల్ షైనింగ్ కొడుతుంది చూడండి, డిఫరెంట్ గా షైనింగ్ సారీస్ ఉంది.
అవును, ఎంత బాగుందో
ఈ టైప్ ఆల్ ఓవర్ సారీ చూడండి, ఫుల్ బ్రొకెట్ గా బ్లౌజ్ ఇచ్చినారు చూడండి.
ఇట్లా వస్తుంది.
Brocade blouse, fancy brocade blouse ఇచ్చినారు. చాలా బెటర్ క్వాలిటీ, బెటర్ వెరైటీస్ ఉంది. ఎట్లా సారీస్ కూడా చూసుకోవచ్చు, చాలా మంచి వెరైటీస్ ఉంది, మంచి కలెక్షన్, మంచి వెరైటీస్ ఉంది. One piece rate madam only మనకి 1595, 1595 రూపాయలు వన్ పీస్ రేట్.
95 రూపాయలు అయితే సూపర్ అండి.
ఇంకోటి
మెయిన్ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది, సూపర్ వెరైటీస్, చాలా బాగుంది. క్వాలిటీ కూడా నెంబర్ 1 ఉంది. ఇప్పుడు దసరా స్పెషల్ కొత్త రగలు ఇది.
అవును,
దసరాకి స్టాక్ మన దగ్గర స్టాక్ మదే వస్తుంది, దసరాకి అడ్వాన్స్ ఖరీదు అవుతుంది. ఇది కూడా మన దసరాకి ఇంట్లో అమ్ముతా వాళ్ళ షాప్లో అమ్ముతారు, వాళ్ళ కస్టమర్ ముదే వచ్చి తీసుకుపోతారు. చూడండి, ఇది ఇప్పుడు కస్టమర్ కూడా అందరు వచ్చినారు, ఇంకా వెరైటీస్ ఉంది.
కస్టమర్స్ కూడా చూడొచ్చండి. ఇట్లా ప్రతి సెక్షన్ లో కూడా ఫుల్ కస్టమర్స్ ఉన్నారు.
మనది 6 ఫ్లోర్ ఉంది కదా, 6 ఫ్లోర్లో ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వెరైటీస్ ఉంది.
అవును,
బనారస్ ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్, పట్టు item, synthetic item, all varieties ఉంది. ఒకసారి షాప్లో అయితే విజిట్ చేసిన
ఇట్లా మీకు కొత్త రకాలు కూడా చూసారు కదండి, ఫుల్ స్టాక్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో కస్టమర్స్ అందరూ హ్యాపీగా తీసుకెళ్తున్నారు, మంచిగా సేల్ చేస్తున్నారు, మళ్ళీ తొందరగా వస్తున్నారండి.
100% రావాలా మన రేటు, మన కలెక్షన్ గురించి కంపల్సరీ ఒక్కసారి కస్టమర్ తీసుకోపోయినా కంపల్సరీ మన దగ్గర రావాలా.
అవును,
మన దగ్గర రావాలని ఎట్లా రావాలని, మన దగ్గర రేట్ క్వాలిటీ చాలా రీజనబుల్ ఉంది, కలెక్షన్ కొత్త ఉంది, అప్డేట్ వెరైటీస్ ఉంది.
చాలా రీజనబుల్.
దీని గురించి మన కస్టమర్ అమ్ముడుపోవాలా, కస్టమర్కి అమ్ముడుపోవాలా, మన దగ్గర కంపల్సరీ వచ్చి తీసుకువెళ్ళండి.
అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రతి డిజైన్ కూడా బల్క్ స్టాక్ అయితే మెయింటైన్ చేస్తారండి.
కొత్త కొత్త రకాలు 100% మనకి ఫుల్ స్టాక్ కంపల్సరీ దొరుకుతుంది. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ వన్ వన్ పీస్కే దొరుకుతుంది ఐటమ్కే. మనది 6 ఫ్లోర్ కంటిన్యూ సారీస్ ఉంది. ఇది కాకుండా ఇంకా 2 బ్రాంచ్ సపరేట్ ఉంది.
అండ్ మీకు రాలేకపోతున్నాం అనుకున్నప్పుడు హోల్సేల్కి సంబంధించిన గ్రూప్ కూడా ఉంటుందండి, సపరేట్ గ్రూప్. దాంట్లో డైలీ కూడా అప్డేట్స్ వస్తూనే ఉంటాయి.
అవును,
ఆ గ్రూప్లో చూసుకొని కూడా మీరైతే ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. మేము ఏ అయితే శారీ ప్రైజెస్ చెప్తున్నామో ఇంక్లూడెడ్ జిఎస్టీ, మళ్ళీ జిఎస్టీ కూడా సపరేట్ ఏం లేదు.
జిఎస్టీ.
ఈ రోజు వీడియోలో శాంపిల్స్గా మాత్రమే చూపించాం. ఇంకా మీరు షాప్కి విజిట్ చేస్తే ఇట్లా డైలీ కొత్త కలెక్షన్స్ వస్తాయి కాబట్టి హ్యాపీగా మీరు ఇక్కడ నుంచి పర్చేస్ చేసి తీసుకెళ్ళి మంచిగా సేల్ కూడా అయితే చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.